అందరికీ నమస్తే అండి. Welcome to ATHMEEYA GODAVARI. ముందుగా ఆత్మీయ గోదావరి ప్రేక్షకులందరికీ కూడా శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. మన ముందున్నారు ప్రముఖ జ్యోతిష్య పండిత్ శ్రీమతి పెరవలి విశాలాక్షి గారు. వారిని అడిగి ఈ సంవత్సరం కన్యారాశి వారి ఫలితాలు ఎలా ఉంటాయో తెలుసుకుందాం. అమ్మా నమస్తే అమ్మా.
నమస్తే.
కన్యారాశి వారికి ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది, అలాగే ఆదాయ వ్యయాల గురించి తెలియజేస్తారు.
తప్పకుండా అమ్మా. కన్యారాశిలోకి వచ్చే నక్షత్రాలు ఏమిటి అని చూసుకున్నప్పుడు ఉత్తర 3 2 3 4 పాదాలు, హస్త 1 2 3 4 పాదాలు, చిత్త 1 2 పాదాలు కన్యారాశిలోకి వస్తాయి. ఈ కన్యారాశి వారికి ఆదాయం 5, వ్యయం 5, రాజపూజ్యం 5, అవమానం 2. వారికి మే 1 నుంచి గురు సంచారం, వృషభ రాశిలో గురు సంచారం మూలంగా గురువు భాగ్యస్థానంలోను, శని షష్ఠ స్థానంలోను, రాహుకేతువులు జన్మరాశిలోను, తర్వాత సప్తమ స్థానంలోను రాహుకేతు సంచారం. ఈ గ్రహస్థితి ఆధారంగా ఈ కన్యారాశి వారికి ఈ సంవత్సరం ఎలా ఉందని చూసుకున్నప్పుడు గురు సంచారం మూలంగా గురు వీక్షణ వృషభం నుంచి మనకి పంచమ దృష్టితో గురు వీక్షణ రాశి మీద పడుతున్నాయి కాబట్టి చాలా వరకు మంచి ఫలితాలు ఉన్నాయి. కాకపోతే ఏంటంటే రాహుకేతు సంచారం మూలంగా శని షష్ఠ స్థాన సంచారం వలన చిన్న చిన్నపాటి ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా అవన్నింటినీ అధిగమించే అవకాశం ఎక్కువగా ఉంది వీరికి. తర్వాత దూరదేశ ప్రయాణాలు, శుభకార్యాచరణలు ఉంటాయి. అధిక ఖర్చు ఉంటుంది, ఆదాయాన్ని మించే ఖర్చు చాలా మంచిగా ఉంటాయి. తర్వాత ఇదివరకు ఏ ఏ పనులు అయితే మిగిలి చేయలేదు, ఆటంకాలతో ఉన్న పనులు ఏమైనా ఉంటే ఆ పనులన్నీ పూర్తి కావడం. తర్వాత ఇంట్లో శుభకార్యాచరణలు ఉంటాయి. తర్వాత శ్రామికులతో చిన్న చిన్నపాటి ఇబ్బందులు, కింద స్థాయి పనివాళ్ళ ద్వారా చిన్న చిన్న ఇబ్బందులు కలగడానికి ఒక అవకాశం. ఈ రకమైన మిశ్రమ ఫలితాలు ఎక్కువగా గోచరిస్తాయి. చదువు పట్ల శ్రద్ధ వహిస్తారు పేరెంట్స్, తల్లిదండ్రులు. తర్వాత వారి ఉద్యోగం, పిల్లల ఉద్యోగాలకు వచ్చేపాటి భాగ్యస్థానంలో గురు సంచారం మూలంగా వీరికి అన్నింటా విజయాలు, దూర విద్యలు, దూరస్థాన స్థానచలనము అంటే దూర ప్రదేశాలకు ట్రాన్స్ఫర్లు లాంటివి ఏదైనా అవకాశం అన్నమాట. అలా ఉండడానికి అవకాశం. సంతాన యోగము అంటే సంతాన యోగానికి అతి కష్టం మీద సంతాన యోగం, చిన్నపాటి ఇబ్బందులు. ఇప్పటి వరకు సంతానం లేని వారికి గురు అనుగ్రహం వలన సత్సంతాన ప్రాప్తి కలగడానికి అవకాశం ఉంది. అలాగే దూర విద్యలు, దూర విద్య అంటే దూరదేశంలో విదేశీ విద్య చేసే వాళ్ళకి అవకాశాలు మెండుగా ఉన్నాయి. అలా అంటే మిశ్రమ ఫలితాలు, కొన్ని సత్ఫలితాలు గురువు భాగ్యస్థాన సంచారం వలన, తర్వాత ఏమో శని షష్ఠ స్థానం వల్ల, శని షష్ఠ స్థానం మంచిదే కాబట్టి అక్కడ ఉన్న అంటే కోర్టు కేసులు లాంటి వాటిల్లోని అతి స్వల్ప కొంచెం డిలే అయినప్పటికీ, లేట్ అయినప్పటికీ కూడా మంచి విజయాలు సమకూర్చుకునే అవకాశాలు అవి ఉంటాయి. అన్నింటా మిశ్రమ ఫలితాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. అదృష్టకాలంగానే చెప్పాలి.
అమ్మ, కన్యారాశి వారికి అదృష్ట సంఖ్య, అలాగే అదృష్ట రత్నము, అలాగే అదృష్ట దేవీ దేవతల గురించి తెలియజేస్తారు.
కన్యారాశికి అదృష్ట సంఖ్య 5. వెంకటేశ్వర ఆరాధన మేలు చేస్తుంది. అదృష్ట రత్నం పచ్చ, జాతి పచ్చ.
కన్యారాశి వారి గురించి తెలియజేసినందుకు ధన్యవాదములమ్మా.
ధన్యవాదాలు.
చూసారు కదండి ఈ సంవత్సరం అంతా కన్యారాశి వారికి ఎలా ఉండబోతుందో.
ఆత్మీయ గోదావరి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.